Hi friends, welcome to my channel. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం ఇంట్లో అయితే డైలీ పూజ చేస్తూ ఉంటాం. అయితే మనం పూజ చేసేటప్పుడు కొన్ని తప్పులను అయితే చేస్తూ ఉంటాం. అసలు అవి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం పూజ చేద్దాము అనుకునేటప్పుడు మనం స్నానం చేసిన తర్వాతనే మనం పూలను తె తెంపుకొచ్చుకోవాలి. అంటే ఇంట్లో కనుక చెట్లు ఉంటే స్నానం చేసిన తర్వాతనే పూజలు తెంపుకోవాల్సి ఉంటుంది. అదే ముందుగా బయట తెచ్చుకున్న వాళ్ళైతే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. కానీ స్నానం చేయకముందు అయితే పూలను ముట్టుకోకూడదు. అలాగే పూలని మనం వాసన చూసి మరీ దేవుడికి పెట్టకూడదు. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే, మనం స్నానం చేయకుండా కూడా పూజ గదిలోకి అసలు వెళ్ళకూడదు. పూజ చేసేటప్పుడు మనం పెట్టిన ప్రసాదాన్ని, ఒక దేవునికి పెట్ నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని ఇంకో దేవుడికి మనం నైవేద్యాన్ని చూపించకూడదు. అలా చూపించినట్లయితే మనకు మంచి జరగదు. అలాగే ఇంట్లో మనం పూజ చేసే గదిలో ఎప్పుడు కూడా మంచి మంచి పటాలు మాత్రమే ఉండాలి. అంటే విరిగిపోయినాయి కానీ కొంచెం ఖరాబ్ అయినాయి కానీ అలాంటి పటాలు అసలు ఉండకూడదు. అలా చేయడం వల్ల మనకు మనకు ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే పూజ చేసేటప్పుడు మనం కొన్ని తప్ మనం తెలిసి తెలియక కొన్ని మంత్రాలను అయితే చదువుతూ ఉంటాము. అలా మనకు తెలియకుండా మంత్రాలను చదవకూడదు. అలాగే మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు వారి ఫోటోలను పూజ గదిలో అయితే అస్సలు పెట్టుకో అసలు పెట్టకూడదు. అలాగే పూజ చేసేటప్పుడు మనం ఏదైనా పదార్థాన్ని తినుకుంటూ పూజ గదిలోకి వెళ్ళి అసలు పూజ చేయకూడదు. మనకు పూజా ఫలితం మనకు దక్కదు. పూజ చేసేటప్పుడు చాలామంది ఒక దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంతో ఇంకో దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించకూడదు. అలా వెలిగించడం వల్ల ఇంట్లో అనారా అనారోగ్యం వస్తుంది. మనం ఎప్పుడు కూడా పూజ గదిలో వాడే పసుపు కుంకుమ అనేది వంటగదిలో అసలు వాడకూడదు. గడప గడపకు కానీ మనం కుంకుమను పసుపును ఉపయోగించకూడదు. పూజ గదిలో వాడే పసుపు కుంకుమ ప్రత్యేకంగా ఉండాలి. అలాగే మనం పూజ చేసేటప్పుడు కూడా ఎప్పుడు కూడా జుట్టు వీరబోసుకొని పూజ చేయకూడదు. జుట్టు అల్లుకొని కానీ ముడి వేసుకొని కానీ ఎప్పుడు కూడా తలలో ఒక పువ్వు పెట్టుకొని కుంకుమ పెట్టుకున్న తర్వాతే పూజ చేయాలి. తలలో పువ్వు లేకుండా పూజ చేయకూడదు. ఎందుకంటే సుమంగళిగా పూజ చేస్తూ ఉండాలి. అలా అయితే మనకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మనం చినిగిన బట్టలతో కానీ నైటీలతో కానీ అస్సలు పూజ చేయకూడదు. అలా చేస్తున్నట్లయితే దేవతలకి మన మీద కోపం వస్తుంది. మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. నైటీ వేసుకుని అస్సలు పూజ చేయకూడదు. అలాగే వాళ్ళు వీళ్ళు ఇచ్చిన చీరలు కట్టుకొని పూజ చేయకూడదు. మనం సొంతంగా కొనుక్కున్న చీరలు కట్టుకొని మాత్రమే పూజ చేయాలి. అలా చేస్తే మనకు పూజ ఫలితం దక్కుతుంది.
అలాగే మనం దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. అగరబత్తితో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఒక ప్రమ్ ఒక ప్రమిదలో రెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించినట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. ఇక ప్రమిదను ఎప్పుడు కూడా మనం కింద పెట్టకూడదు. కింద ఒక ప్రమిద పెట్టి పైన ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని ఎప్పుడు కూడా స్టీలు పా స్టీలు కుందుల్లో దీపాన్ని వెలిగించకూడదు. మనం ఎప్పుడు కూడా వేరుశనగ నూనెతో దీపాన్ని అస్సలు వెలిగించకూడదు. దీపాన్ని తూర్పు దిశలో వెలిగిస్తే మనకున్న కష్టాలు తొలగిపోయి మనకు అంతా మంచి జరుగుతుంది. మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటాము. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.